Bezawada news BTV ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ వెంకట్ని. ఈరోజు మన దగ్గరికి ముఖ్య అతిథిగా వచ్చిన వ్యక్తి సిపిఐ జిల్లా కార్యదర్శి donepudishankar గారు మనతో ఉన్నారు. అందరికీ నమస్కారం. ముఖ్యంగా donepudishankar అంటేనే ఉద్యమాలకి, ప్రత్యేకంగా ఉద్యమాలకే ఆయన ఉన్నారనేది అయితే మాత్రం ప్రజలందరికీ, విజయవాడ నగర ప్రజలందరికీ తెలుసు. అయితే ఎన్టీఆర్ జిల్లా కార్యదర్శి అయిన తర్వాత మరి ఆ జిల్లాలో పర్యటన చేసిన నేపథ్యంలో అక్కడున్న సమస్యలన్నిటినీ పరిష్కరించే దిశగా ముందుకెళ్ళడానికి మరి తమ వంతు పాత్రగా పోషిస్తున్నారని చెప్పుకోవాలి. ముఖ్యంగా ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో పాదయాత్రని ప్రత్యేకంగా ఆ ఎన్టీఆర్ జిల్లాలోని గుక్కెడు నీటి కోసం అనే ఒక నినాదంతో, అంటే నీరు లేక ఉన్న నీరు కలుషితంగా ఉండడం వల్ల చాలామంది ప్రాణాలు కోల్పోతున్న పరిస్థితి నేపథ్యాన్ని ఆయన కళ్ళారా చూసిన నేపథ్యంలో ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చి ఆ సమస్యకి పరిష్కారం చూపించాలనే ఒక లక్ష్యంతో ముందుకెళ్తున్నారు. మరి ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీల్లో, ఇరవై తొమ్మిది తేదీల్లో జరిగే ఆ కార్యక్రమానికి సంబంధించిన వివరాలన్నీ ఏంటనేది ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి. సార్, ఇప్పుడు మీరు చెప్పేది ఇప్పుడు ఎన్టీఆర్ జిల్లాలో సమస్య ఈ రోజు నాటిది కాదు, ఎంతో కాలంగా ఉన్నది. మరి ఎన్నో ప్రభుత్వాలు వచ్చినాయి, మారాయి, మళ్ళీ ప్రభుత్వాలు వచ్చే కొత్త ప్రభుత్వాలు ఇలా మారుతున్నాయి. కానీ ప్రజల పరిస్థితులు మాత్రం మారట్లేదు. మరి మీరేం చేయబోతున్నారు?
ఇప్పుడు ప్రధానంగా రేపు ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిదో తేదీల్లో తిరువూరు నియోజకవర్గం ఏకొండూరు డయాలసిస్ సెంటర్ నుంచి ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది మూడు రోజుల పాటు వంద కిలోమీటర్ల పాదయాత్ర విజయవాడ కలెక్టరేట్ కార్యాలయం వరకు కూడా నిర్వహించాం. దీని ప్రధాన కారణం ఏమిటంటే, ఇవాళ నిజంగానే ప్రభుత్వాలు మారుతున్నాయి, వస్తున్నాయి, వెళ్ళిపోతున్నాయి. కానీ కృష్ణానది చెంతనే ఉన్నటువంటి ఎన్టీఆర్ జిల్లా, కృష్ణానది పరివాహక ప్రాంతం, తిరువూరు నియోజకవర్గానికి కృష్ణా జలాలు సరఫరా లేదు. కృష్ణా జలాలు సప్లై లేదు. ఆశ్చర్యకరం. తాగునీరు, సాగునీరు, మళ్ళీ Sagar left canal, right canal అని చెప్పి ఇంకా అనేక రకాల పథకాలు, వేదాద్రి ఎత్తిపోతల పథకాలని ఇంకా రకరకాలుగా ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. కానీ తాగునీరు అనేటువంటిది లేనటువంటి నేపథ్యంలో ముఖ్యంగా జియోగ్రాఫికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు సర్వే చేసే ఇటీవల కాలంలో తిరువూరు నియోజకవర్గంలో ఏకొండూరు మండలం, గంపలగూడెం మండలం, హనుమల్లంక గ్రామాలు, చీమలపాడు తదితర ప్రాంతాల్లో సిలికాను, ఫ్లోరైడ్ కలిసినటువంటి నీటినే ప్రజలు తాగుతున్నారు. దానివల్ల నీరు కలుషితమైపోయినటువంటి, నీరు కబలిస్తున్నటువంటి పరిస్థితులు తమ తెలుసు ఈ ఫ్లోరైడ్ వాటర్ అనేటువంటిది, అయినా కూడా నీటిని తాగుతూ ఉన్న ఊరు వదిలిపెట్టలేక ఊపిరి వదులుతూ ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. కాబట్టి ఈ దశాబ్ద కాలంలో వందల సంఖ్యలో కిడ్నీ వ్యాధిగ్రస్తులు వ్యాధి పీడితులై చనిపోవడం జరిగింది. ఎవరు వీరంతా? లంబాడీ తండాస్. ఒక్క ఏకొండూరు మండలంలోనే యాభై ఒక్క గ్రామ పంచాయతీల్లో ఇరవై ఒక్క తండాల్లో ఈ పరిస్థితి నెలకొంది. తర్వాత గంపలగూడెం మండలం, నిన్నగాక మొన్న తిరువూరులో పట్టణంలో కొత్తపల్లి ఇసాక్ అనేటువంటి ఒక దళితుడు కిడ్నీ వ్యాధి మరణించడం జరిగింది. కాబట్టి ఇవాళ అది మొత్తం నియోజకవర్గాన్ని కూడా రౌండప్ చేసినటువంటి పరిస్థితుల్లో ఉన్నది. దీనికి ప్రభుత్వం గతంలో కూడా ఉద్యమాలు జరిగినాయి, చేశారు. సిపిఐ స్పందించింది, ఇంక ఇతర రాజకీయ పార్టీలు మా తోటి వామపక్షాలు కూడా స్పందించింది. కానీ రోజులు ఈ కృష్ణా జలాల దీనికి పరిష్కారం ఏమిటి? వ్యాధి వచ్చిన తర్వాత అది తగ్గేటువంటి పరిస్థితి లేదు. Preventive is better than medicine అన్నారు. కాబట్టి ముందస్తు చర్యగా పాలక వర్గాలు ఏం చేయాలి? కృష్ణా జలాలను సరఫరా చేయాలి. రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత వారు ఏం చెప్పారు? తిరువూరు నియోజకవర్గంలో సభలో ప్రసంగిస్తూ ఒక్క ఏకొండూరు మండలానికే కాదు మంచినీరు కృష్ణా జలాలు మొత్తం తిరువూరు నియోజకవర్గం మొత్తానికి కూడా నేను సరఫరా చేస్తాను, యాభై కోట్లు మంజూరు చేస్తున్నాను అని చెప్పేసి బాహాటంగా ప్రకటించారు. వీడియో క్లిప్పింగ్స్ కూడా ఉన్నాయి నా దగ్గర. కానీ ఆచరణలో అది సాధ్యపడలేదు, ఆచరణ సాధ్యపడలే. కాబట్టి ఇప్పటికీ కూడా అప్పుడు అడపాదడప ఓ మంచినీళ్ళు ట్యాంకుల ద్వారా, వాటర్ ట్యాంక్స్ ద్వారా మంచినీటిని కృష్ణా జలాలని ట్యాంకుల ద్వారా సప్లై చేస్తున్నారు. ఆ వచ్చే ట్యాంకుల్లో కూడా ఏమవుతుంది? చిరుకప్పలు, సూక్ష్మజీవులు, బ్యాక్టీరియా అనమాట, బ్యాక్టీరియా వాటర్, అలాగే చిరు చేపలు, వాటిని ఏదో పేరు ఉంటుంది దానికి, చేపలు, వీటితో కూడినటువంటి వాటరే వస్తుంది. అందువలన ప్రజలు ఏంటంటే ఆ సప్లై చేసేటువంటి ట్యాంకుల ద్వారా సప్లై చేసేటువంటి నీరు కూడా కలుషితమైనటువంటి వాటరే.
కలుషితంగా వస్తుంది.
ఇటు భూ భూగర్భ జలాలు ఫ్లోరైడ్, సిలికాన్ వాటర్, ఒక ఫ్లోరైడే కాదు సిలికాన్ కూడా కలిసినటువంటి వాటర్. అందువల్ల చాలా భయానకమైనటువంటి పరిస్థితి. నిరుపేదలు, గిరిజనులు, ఆదిమవాసీలు, ఎస్సీలు, బీసీలు అందరూ ఉన్నటువంటి ప్రాంతం, వెనుకబడిన ప్రాంతంలో వాళ్ళ దిక్కు మొక్కు లేదు. వాళ్ళు చాలామంది చనిపోతూ ఉన్నారు.
చనిపో నిన్న కాక మొన్న ఇసాక్ చనిపోతే ఒక్క రాజకీయ నాయకుడు కూడా వెళ్ళి పరామర్శించారు.
ఇప్పుడు దీనికి శాశ్వత పరిష్కారం అసలు మీరు పాదయాత్రే కాదు, అసలు శాశ్వత పరిష్కారం ఏం చేస్తే బాగుంటుంది?
దీనికి శాశ్వత పరిష్కారం కృష్ణా జలాల సరఫరానే దీనికి శాశ్వత పరిష్కారం. అలాగే డయాలసిస్ సెంటర్ని ప్రారంభించారు ఏకొండూరులో, తిరువూరులో. క్వాలిఫైడ్ పర్సన్స్ లేరు, టెక్నీషియన్స్ లేరు, పేరుకే డయాలసిస్ సెంటర్. ఏదైనా పెద్ద ఉపద్రవం జరిగితే అలాగే అంబులెన్స్ లేదు, సౌకర్యం లేదు. తర్వాత వాళ్ళకి పోషకాహారం ఇవ్వాలి. ఏది మరమరాలు బెల్లం కలిపినటువంటి పోషకాహారం యాంటీ కిడ్నీ వ్యాధిగ్రస్తులకు అది అద్భుతంగా పనిచేస్తుంది. ఆ పోషకాహారం కూడా వాళ్ళు నిలుపుదల చేశారు, జరగటం లేదు. కాబట్టి దీనికి అంతటి కారణం ఏమిటంటే గుక్కెడు మంచినీళ్ళు. గుక్కెడు మంచినీళ్ళ కోసం ఇవాళ ఉద్యమించాలి. పాడెక్కుతున్న ప్రజారోగ్యం, ప్రజారోగ్యం ఇవాళ పాడెక్కుతుంది. కాబట్టి మేము ప్రజారోగ్య పరిరక్షణ యాత్ర విత్ ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పాలిటిక్స్, రాజకీయాలకు అతీతంగా ప్రజారోగ్యాన్ని కాపాడాలి, పాడెక్కుతున్న ప్రజారోగ్యాన్ని కాపాడాలి. ఆ ఆ విధానంతో మేము ఈ కిడ్నీ బాధితులని పరిరక్ష కాపాడాలని చెప్పి మరో ఉద్దానంలా ఏకొండూరు, చీమలపాడు, గంపలగూడెం, తిరువూరు నియోజకవర్గం మారకముందే ప్రభుత్వం కళ్ళు తెరవాలని చెప్పి, ప్రభుత్వాలు ఆ వైపుగా కృష్ణాజల సరఫరాకి తగు చర్యలు తీసుకోవాలని చెప్పి, కిడ్నీ వ్యాధి సోకిన ప్రతి వారికి కూడా పదివేల రూపాయలు నెల నెలా పింఛన్ ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తాను. Not for dialysis, kidney వ్యాధి సోకిన ప్రతి వారికి కూడా.
okay.
అందువల్ల ఈ ఈ తరహాతోటి పారిశ్రామిక కాలుష్యం ఉన్నది. వాళ్ళు కొండపల్లి, ఇబ్రహీంపట్నం, విజయవాడ పరిసర ప్రాంతాల్లో నాలుగు వేల పరిశ్రమలు ఉంటే కొండపల్లి, ఇబ్రహీంపట్నంలోనే రెండు వేల చిన్న తరహా మధ్య తరహా పరిశ్రమలు ఉన్నాయి. వీటి నుంచి వెలువడేటువంటి వాయు కాలుష్యం దరిదాపు పద్దెనిమిది కిలోమీటర్ల మేర వీటీపీఎస్ గొట్టం నుంచి వెలువడేటువంటి వాయు కాలుష్యం. మీరు ఆ ప్రాంతం ఇబ్రహీంపట్నం పరిసర ప్రాంతాల్లో రాత్రిపూట డాబాల పైన పండుకుని కింద దిగితే తెల్లారేపాటికి వారు చక్కగా పూజ పూజ చేసినట్టే, శివ పూజ చేసినట్టే బూడిదంతా మన ఒంటి మీద ఉంటుంది.
సరే.
మరి దీని పరిష్కారం ఏది? ఇది ఇవాళ వచ్చిందా? కాదు. అలాగే కొండపల్లి ఖిలా రోడ్లో నుంచి కృష్ణానదిలో వాటర్ వచ్చి కలుస్తున్నది, కెనాల్ వాటర్, ఫ్యాక్టరీ వాటర్ కలుషితమవుతుంది. ఆ నీటినే విజయవాడ ప్రజలు తాగుతున్నారు. విజయవాడ కంటే హెడ్ వాటర్ వర్క్స్ ఉంది, ఫిల్టరైజేషన్ ఉంది, కానీ దిగువ ప్రాంతాలు కాబట్టి ఫ్యాక్టరీ నుంచి వెలువడేటువంటి కాలుష్యం అది కృష్ణా జలాల గుండా దిగువ ప్రాంతాలకు విస్తరిస్తున్నటువంటి పరిస్థితి.
లేదు,
కాబట్టి ఇంతటి ప్రజారోగ్యానికి ఇవాళ గోరీలు కడుతుంటే, సమాధులు కడుతుంటే అధికార యంత్రాంగం నిద్రపోతుంది, సమ సందర్భంలో స్పందించరు సమస్యల పట్ల.
ప్రజారోగ్యం కావాలి.
కాబట్టి ఎలా ఇది? అందువల్లనే ప్రజల దృష్టికి, ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలి, ప్రజల్ని చైతన్యవంతం చేయాలనేటువంటి ఒక లక్ష్యంతో మేము ఈ పాదయాత్రని చేపట్టడం జరిగింది. అట్టడుగు స్థాయి ప్రజలకి ఏ మాత్రం ఇది మేలు జరిగినా మేము సఫలీకృతం అవుతాం. ప్రభుత్వం స్పందించాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా నేను కోరుతున్నాను.
ఇప్పుడు ఇది చూశారుగా, మొత్తంగా ఎన్టీఆర్ జిల్లాలోని ప్రజారోగ్యం సంబంధించిన ఇబ్బందులను పరిష్కరించే దిశగా cpi ఎన్టీఆర్ జిల్లా కమిటీ అయితే మాత్రం ముందుకు కదులుతుంది. ఈ సందర్భంగా పాదయాత్రని ప్రారంభించి మరి ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొని వచ్చేందుకు ప్రయత్నం చేస్తుంది. మరి ప్రజారోగ్యాన్ని పరిరక్షించేందుకు వారు చేస్తున్న కార్యక్రమానికి బెజవాడ న్యూస్ బీటీవీ తరఫున అభినందనలు తెలియజేస్తూ, మరి ఈ విషయం పాదయాత్రకు ముందే ప్రభుత్వాలు ఈ వీడియో ద్వారాగా స్పందించి వెంటనే కృష్ణా జలాలు అందించి అదేవిధంగా వాయు కాలుష్యాన్ని కూడా అరికట్టేందుకు చర్యలు తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఇలాంటి కాలుష్యం ఏదైతే ఉందో ప్రజారోగ్యాన్ని కాపాడడానికి ప్రభుత్వాలు కట్టుబడి ఉంటే ఆ ప్రాంత ప్రజలందరూ కూడా ఆ ప్రభుత్వం వైపు ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా ఆ దిశగా ప్రభుత్వాలు ప్రయాణం చేయాలని అయితే మాత్రం మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ మరో అంశంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు నమస్కారం.